శివాజీ డబ్బు వచ్చేసింది ఇంకా ఎక్కడెక్కడ రాబట్టాలో రాబట్టి వెంటనే శివాజీ ఫౌండేషన్ మొదలైట్టాయి లేదు సుందరం ఆదిశేష ఒక్కడి దగ్గరే రెండు వందల కోట్ల రూపాయలు నల్ల ఉందంటే మన రాష్ట్రం మొత్తం మీద ఇండియా మొత్తం మీద ఎంత ఉంటుంది నువ్వన్నీది ఏంటి శివాజీ భారతదేశంలో ఉన్న మొత్తం నల్ల డబ్బు విలువ సుమారు ఇరవై లక్షల కోట్ల రూపాయలు ఇండియా పెద్ద దేశం కాదు మామ దాని సంపదలన్నింటినీ నల్ల డబ్బుగా దాచిపెట్టేశారు అందువల్ల ఎన్ని హెచ్చు తగ్గులు చూడు రిచ్ గెట్ రిచ్ పూర్ గెట్ పూర ధనవంతుడు ఇంకా ధనవంతుడు అవుతున్నాడు పేదవాడు ఇంకా పేదవాడు అవుతున్నాడు మన దేశం కరువు గుప్పెట్లో ఉండటానికి కారణం ఈ నల్ల డబ్బే మొత్తం నల్ల డబ్బంతా బయటకు తీసుకొస్తున్నాం శివాజీ ఫౌండేషన్ హైదరాబాద్ లోనే కాదు ప్రతి జిల్లాలోనూ ఓపెన్ చేద్దాం ఊరూరా విద్యని పంచుదాం ఉద్యోగాలు ఇద్దాం పల్లె పల్లెకి రోడ్లు వేద్దాం అన్నం పెడదాం ఒక గవర్నమెంట్ చేయాల్సిన పని నువ్వు ఒక్కడివే ఎలా చేయగలవు శివాజీ చెయ్యగలం ముందు ఎవరెవరి దగ్గర ఎంత నల్ల డబ్బు ఎక్కడెక్కడ ఉందో కనిపెట్టాలి ఎలా శివాజీ బాగా ఉన్న వాళ్ళ ఆడిటర్లు అకౌంటెంట్లు డ్రైవర్లు పనిచేసే వాళ్ళు పని నుంచి తీసేసిన వాళ్ళ లిస్టు తయారు చేసి వాళ్ళతో ఒక గెట్టు గెదర్ ఏర్పాటు చేయి వాళ్ళు చచ్చినా నిజం చెప్పరు చెప్పిస్తాను ఎలా దానికి ముందు మనం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి ఇప్పుడు ఎలా ఉంది సార్ ఐఎం సారీ మమ్మల్ని పూర్వ మంచి కూడా చూడడానికి రాలేదు కానీ మీరు వచ్చారు మీది చాలా పెద్ద మనసు సార్ ఎందుకయ్యా ఈ బతుకు వేరే బతుకు తెలియక సార్ బాబు ఇలారా ఏం చదువుతున్నావు పోస్టర్లు అతికిస్తుంటాను ఏమయ్యా బంగారం లాంటి బిడ్డలకు మంచి చదువు చెప్పించకుండా ఎందుకయ్యా చెడుకు చెదడుగా ఉంటారు ఎవరు సార్ మా అమ్మల్ని మంచి పని పిలిచేది ఈ తప్ప మాకేం తెలుసని ఇదే పని నేను ఇస్తాను మంచి చేయటానికి వస్తారా మంచి జీతం ఉంటాను కిల్లు మీ పిల్లలకు మంచి చదువు నేను ఏర్పాటు చేస్తాను ఎందుకు వెళ్ళండి పాడైపోతారు సార్ మీరే వెళ్ళండి సార్ నేను పంపిస్తాను ఐ థింక్ దేర్ మస్ట్ బి ఎ డిస్కషన్ అబౌట్ ద ఇండియన్ ఎకానమీ ఇంత పెద్ద మీటింగ్ మనతో పాటు డ్రైవర్ ఎందుకు పిలిచినట్టు ఐ డోంట్ నో వై మీరందరూ నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినందుకు చాలా థ్యాంక్స్ మన రాష్ట్రంలో మాత్రమే ఇంచుమించు రెండు లక్షల కోట్ల రూపాయల నల్ల డబ్బు దాచి ఉంచారు లక్షల కొద్ది సంపాదించే వాళ్ళు అందరూ గవర్నమెంట్ కు ముప్పై శాతం పన్నుగా కట్టాలి పన్ను కట్టకుండా ఎగొట్టడానికి వచ్చే సంపాదన దాచేస్తే దాన్నే నల్ల డబ్బు అంటారు మీలాంటి ఆడిటర్లకి అకౌంటెంట్లకి డ్రైవర్లుగా పనిచేసే వాళ్ళకి యజమానులు నల్ల డబ్బు ఎక్కడెక్కడ దాచిపెట్టేది బాగా తెలుస్తుంది న్యాయంగా అది ప్రజలకు ఉపయోగపడే పనులకు ఉపయోగించాల్సిన డబ్బు అందుకని ఎవరెవరు ఎక్కడెక్కడ ఎంతెంత నల్ల డబ్బును దాచి పెట్టారనే వివరాల్ని దయచేసి చెప్పండి చెప్తేనేదా కాదు దేశాన్ని కాపాడమని చెప్తున్నాను ఎట్టాగో చెప్పండి డబ్బుని సభ్యంగా ప్రజలకు ఖర్చు చేయబోతున్నాను మీకు మేమెందుకు చెప్పాలి మీరేమైనా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసరా కమిషనరా లేక సీఎం నానా నేను పిఎం ఆ పోస్ట్ మ్యాన్ ప్రజల డబ్బుని ప్రజల దగ్గరికి తీసుకుపోయే ఓ సాధారణమైన పోస్ట్ మ్యాన్ మీరు చేసే చట్ట విరుద్ధి నల్ల డబ్బుని దాచడం దాచే వాళ్ళకి సహకరించడం కూడా చట్ట విరుద్ధమే ప్రతి ఒక్కరూ ఇలాగే అనుకుంటూ పన్ను కట్టకపోవటం వల్లే ప్రభుత్వానికి నిధులు చాలక ధరలు పెంచాల్సి వస్తుంది ఇవాళ వాళ్ళు దాచిపెట్టే ఒక్కొక్క రూపాయి పెట్రోల్ కరెంటు బిల్ బట్టలు మందులంటూ ధరలు పెరిగి రేపటి నీ నెత్తి మీద వచ్చి పడుతుందయా

రా వాళ్ళ ఏదో దేశాన్ని ఉదయం చూడటానికి పుట్టిన వాళ్ళ మాట్లాడుతున్నాడు అంతా చెప్పారు మనం చెప్పాలట నేను పట్టవడం జరిగితే మంచి పేరు తెచ్చుకుంటాడు ఆ ఆఫీసు రూమ్ ఎంటిగా ఉందే ఆహె నాకు ఇది న్యాయమని తిటంలే మీ ఉద్దేశం ఏమిటి ఇక్కడ కొంచెం వివరాలు చెప్తారా లేక ఆఫీసు రూమ్ లో వెయిట్ చేస్తారా దాని గురించి ఆలోచిస్తున్నాం అలాగే చేయండి ఐ వాస్ థింకింగ్ ఆలోచన చూస్తే నేషనల్ ఇంట్రెస్ట్ అని మీరంటోలో తప్పు లేదనిపిస్తోంది అది హలో మంత్రి గారు స్వర్ణాభరణాలు గోల్డ్ బిస్కెట్లు స్విస్ బ్యాంకులు గ్రీన్ మనీ ఇతరులైన బినామీల దగ్గర రొక్క మనీ మొత్తం నూట యాభై ఆరు కోట్ల అరవై లక్షల ముప్పై ఆరు వేల రూపాయల నల్లడ భూమి దగ్గర ఉంది అందులో సగం నాకు మిగిలింది మీకు లేదంటే మొత్తం ఇన్కమ్ కి ఏమంటారు ఎవరు నువ్వు బాస్ హె బురా లుచ్చూరు మగూడు బోసు అష్ట ఐశ్వర్య ప్రాప్తి రా అర్ధైశ్వర్య ప్రాప్తిరస్థి బ తర్వాత ఎక్కడ శివాజీ న్యూయార్క్ ఎన్నో కంప్లైంట్స్ వస్తున్నాయి ఓట్లకు కొద్ది డబ్బు మాయమవుతుంది పెద్ద తో ఏ బండి వచ్చినా వెంటనే చెక్ చేయండి ఈ డబ్బంతా అమెరికన్ డాలర్స్ గా న్యూయార్క్ లో శివాజీకి అప్పగించమని చెప్పండి మంచి పనుల కోసం ఈ సహాయం చేయండి ఇదిగోండి ఇదే శివాజీ దగ్గర ఉన్న ఐడెంటిటీ నోట్ సీరియల్ నెంబర్ హలో మైక్ మెటీరియల్ రిసీవ్ హ్యాండ్ ఓవర్ ద మనీ టు ద కన్సర్న్ పార్టీ ఐడెంటిటీ థౌజండ్ రూపీస్ ఇండియన్ కరెన్సీ సీరియల్ నెంబర్ ఫైవ్ బి డి సెవెన్ వన్ ఫోర్ ఫైవ్ నైన్ టూ ఫ్రెండ్స్ ఈ డబ్బంతా చిన్న చిన్న అకౌంట్స్ గా విభజించి ప్రపంచంలో మీకు తెలిసిన వాళ్ళందరికీ పంపండి ఆ డబ్బును అలాగే తిరిగి శివాజీ ఫౌండేషన్ అకౌంట్ కి డొనేషన్ గా మళ్ళీ ఇండియాకి పంపమనండి ఆ నల్ల డబ్బంతా తెల్లగా మారుతుంది Hi, I am Shivajipati. Hi, Chef. You got a mail. మనం పంపిన బ్లాక్ మనీ బోమరాంగ్ లా మళ్ళీ మన దగ్గరకే వైట్ అంటే వైట్ లా వచ్చింది ఇది మనం పబ్లిక్ గా ఖర్చు పెట్టచ్చు లీగల్ గా ఎవరు ఏ ప్రశ్న వేయలేరు బ్లాక్ మనీ అంతా వైట్ గా మార్చేశాం